జై శ్రీమన్నారాయణ ఫ్రెండ్స్, అందరు బాగున్నారని బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మన వీడియోలో ఇది లైట్ వెయిట్ ప్రీమియం బ్రాస్లో వచ్చిన ఎలిఫెంట్స్ అండి. చాలామంది అడిగి ఉన్నారు, చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారండి చాలా రోజుల నుంచి. అందరూ కూడా త్వరగా గ్రాప్ చేసుకోండి, చాలా లిమిటెడ్ పీసెస్ వచ్చాయి. మళ్ళీ స్టాక్ అయిపోయినాక అప్పుడు అడుగుతూ ఉన్నారండి. ఇది ఆరు అప్పుడు వెయిట్ చేసి మళ్ళీ ఇది రీస్టాక్ అవడానికి వన్ మంత్ నియర్లీ టైం పడుతుంది. సో అలా కాకుండా వెంటనే గ్రాప్ చేసుకోండి. ఇది జ్యువెల ఇది ఇది చూడండి, ఇవి ఎలిఫెంట్స్కి బ్యాక్ సైడ్ జ్యువెలరీ కానివ్వండి, ఇదంతా కూడా ఎంత బాగా వచ్చిందో, చాలా అంటే చాలా క్యూట్గా ఉన్నాయి. చాలా ఫైన్ ఫినిషింగు, నీట్గా ఎంత బాగా వచ్చాయో చూడండి. బ్యాక్ సైడ్ కానీ ఈ పైన కానివ్వండి, ఎలిఫెంట్ పైన కానివ్వండి, ఇదంతా కూడా పద్మాలు ఇవంతా కూడా చాలా నీట్గా వచ్చాయి. చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. ఎంత ముద్దుగా ఉన్నాయో, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయన్నమాట ఇవి. ఇది వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ హైట్లో ఉందండి. ఈ పెయిర్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ హైట్లో ఉంది. త్రీ ఇంచ్ హైట్లో కూడా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి మనకి nine hundred and forty rupees పడుతుందండి. పెయిర్ ప్రైస్ వచ్చేసి nine hundred and forty rupees పడుతుంది. అలాగే నెక్స్ట్ త్రీ ఇంచెస్వి కూడా ఉన్నాయండి. ఆ త్రీ ఇంచెస్వి కూడా మీరు ఇది క్లిప్ ఒకటి యాడ్ చేస్తాను చూడండి. అవి కూడా చాలా లిమిటెడ్ పీసెస్ వచ్చాయన్నమాట. అది అది కూడా ఇవి గోల్డెన్ యాంటిక్లో ఉన్నాయి. దానికోసం కూడా మీరు స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి ప్రైస్ డీటెయిల్స్ కోసం. చూడండి ఎంత అందంగా ఉన్నాయో, చాలా ముద్దుగా ఉన్నాయి, చాలా అంటే చాలా క్యూట్గా ఉన్నాయండి. మనము అమ్మవారి చుట్టూతో పెట్టుకున్నా కానివ్వండి, కలశాల పక్కన కానివ్వండి, దీపము దీపములన్నీ దీపాన్ని దీపలక్ష్మిలాగా కొలుస్తాం కాబట్టి ఆ లక్ష్మి దీపలక్ష్మికి అటు ఇటుగా అన్నట్లుగా ఇలా పెట్టుకున్నా కూడా చాలా అంటే చాలా అందంగా ఉన్నాయండి ఇవి. ఎంత ముద్దుగా ఉన్నాయో, ఎంత క్యూట్గా ఉన్నాయో చూడండి. ఈ వీటి కోసము తొందరగా గ్రాప్ చేసుకోండి, చాలా లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి. ఇందాక కూడా చెప్పున్నాను, మళ్ళీ లాస్ట్ మినిట్ వరకు వెయిట్ చేసి ఎప్పటికో చూస్తున్నారండి. అలా కాదు, ఎప్పుడు అప్పుడే అండి, పక్కన పెట్టకూడము. అట్లా అంటే అన్నీ కలిపి ఒకసారి తీసుకుందాము అంటే కనుక అప్పటి వరకు స్టాక్ ఉండవు కదండి. కావాలనుకున్న వాళ్ళు అడ్వాన్స్గా బుక్ చేసుకోవచ్చు. మేము డెలివరీ చేయడం అంటే వేరే ఐటమ్స్ ఏదైనా ఉందంటే అవి రెండు మూడు కలిపి ఒకేసారి డి డిస్పాచ్ చేస్తాము. మీకు ఐటెం కావాలంటే మాత్రం తొందరగా గ్రాప్ చేసుకోండి. త్రీ ఇంచెస్వి కూడా ఉన్నాయి, టూ ఇంచెస్ కూడా ఉన్నాయి. మీరు తొందరగా స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి ఆ డీటెయిల్స్ కోసం అని.
త్రీ ఇంచు చాలా లిమిటెడ్ పీసెస్ వచ్చాయండి.
Thank you for watching.